హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి మామిడికాయ చేపల పులుసు ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోండి. ఒక బాండి పెట్టుకొని ఒక చిన్న కప్ ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసేసుకున్నాక ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూను అంటే చిన్న స్పూన్ తోటండి, ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను, 2 రెబ్బలు కరివేపాకు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. ఇలా పోపు వేసుకుంటే కర్రీకి చాలా బాగుంటుందన్నమాట. ఆవాలు వేసుకొని చిటపట్లాడిపోయాక ఇందులోకి పచ్చిమిర్చి అయితే చిన్న నాట్లు పెట్టేసుకొని పెట్టుకున్నానండి. చిన్న పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట, ఒక 5-6 తీసుకున్నానండి. అవి కూడా ఇందులో వేసేసుకొని బాగా వేగిపోయాక దీంట్లోకి ఒక 2-3 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు అయితే వేసి మెత్తగా మిక్సీ చేసేసుకున్నానండి. దాన్ని అయితే వేసుకుంటున్నాను అనమాట. అది వేసుకున్నాక అదంతా కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే బాగా కలుపుకోవాలండి. ఈ లోపైతే నేను ఒక 2 ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు అయితే ఆ 2 అయితే మెత్తగా మిక్సీ చేసేసుకోవాలన్నమాట. మిక్సీ చేసేసుకున్న మిశ్రమం అంతా కూడాను మనం ఈ పోపు వేసుకున్నాం కదండి, ఇందులోకి వేసేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గాక ఇందులోకి 4 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. 4 స్పూన్లు వేసుకుంటే మధ్యలో ఏమైనా పడితే లాస్ట్లో వేసుకోవచ్చు అనమాట. తక్కువ వేసుకోవడం మంచిది కదా, ఎక్కువ వేసుకొని ఎక్కువ అయ్యేదానికన్నా తక్కువ వేసుకున్నాం అనుకోండి తర్వాత కలుపుకోవచ్చు. ఇంక ఇదంతా కూడా అవుతుంది కదండి, మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేలా అయితే బాగా మగ్గిపోవాలండి. అలా మగ్గితేనే మనకి కూర పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని అయితే ఒక 5 నిమిషాలు అట్లా వదిలేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నాం కదండి, చూడండి పైకంతా కూడా ఆయిల్ రిలీజ్ అయిపోయింది అనమాట. ఇలా అయితే పర్ఫెక్ట్గా మనకి ఉల్లిపాయ అంతా కూడా మగ్గిపోయినట్టు అనమాట. ఇలా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక 4 స్పూన్లు కారం వేస్తున్నానండి. 4 స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనకి నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే కారం ఎక్కువ ఉండాలండి. కారం ఆయిల్ కూడా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటాయి అనమాట. మనం వండే కూర కూడా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి. ఇలా వేసేసుకొని కారం అంతా కూడా ఇలాగా మొత్తం ఉల్లిపాయ అంతా కూడా పట్టేసేయాలన్నమాట. మసాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి నేను చేప ముక్కలు ఆల్రెడీ పెద్ద ముక్కలు కదండి, అవి 2 ముక్కలు అయితే చేసుకొని వాటిలోకి కొద్దిగా కారం, ఉప్పు, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కలిపేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను అనమాట. అవైతే ఈ మసాలాలో వేసేసుకుందామండి. ఇలా మసాలా పెట్టేసుకొని మొత్తం అంతా కూడాను మనకి ఆల్రెడీ మగ్గిపోయి ఉన్న మసాలా అంతా కూడా ఈ ముక్కలకు పట్టేలా అయితే ఒకసారి గరిటెతోటి ముక్కలన్నీ కూడాను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి. ఇలా చేసుకుంటే మొత్తం అంతా కూడా పడుతుందనమాట. కూర చేయడం రాని వాళ్ళు కూడా సింపుల్గా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. నీట్గా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసేసుకున్నాం కదా, ఇలా మొత్తం మసాలా అంతా కూడా పట్టింది కదండి. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను నేను. మామిడికాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇలాగా ఒక మీడియం సైజు మామిడికాయ అయితే నేను కట్ చేసేసి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అంటే మనకి ఈ ముక్కలు వచ్చేసరికి అయితే చేప ముక్కలు సగం సగం చేశాను కదండి, 8 ముక్కలు ఉన్నాయన్నమాట. 8 ముక్కలకి మనకి కరెక్ట్గా గ్రేవీకి సరిపోతుందండి. ఒక ఐదుగురికి అయితే కర్రీ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇదంతా కూడా ఇప్పుడు గ్లాసున్నర వాటర్ అయితే పోసుకున్నాను కదండి. వాటర్ వేసాకైతే ఇలాగా పైనుంచి కిందకి మొత్తం అంతా కలిసేలాగైతే కుదుపుకోవాలండి. ఇలా కుదిపితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. గరిటె పెట్టకూడదనమాట ఎప్పుడూను. అలా కుదిపేసాం, దాని మీద మూత పెట్టేసాం కదా. ఒక్కసారి మూత తీసి చూస్తున్నాం చూడండి, ఆల్రెడీ కర్రీ అయితే చాలా మటుకు అయిపోయిందండి. ఇంకా మనకు ఒక 5 నిమిషాలు అవ్వాలన్నమాట. మనకి ఈ పైన ఉన్నది కూడా మొత్తం అంతా ఆయిల్ వచ్చేయాలండి. ఈ పైన ఉన్న గ్రేవీ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఆయిల్ వచ్చేసి పర్ఫెక్ట్గా రెడీ అవ్వాలంటే మొత్తం కూడా ఆయిల్ వచ్చి కూర అంతా కూడా మంచి కలర్లో వస్తుందన్నమాట. మళ్ళీ ఒక 5 నిమిషాలు నేను మూత పెట్టేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసుకొని చూసేసుకుందాము ఎలా ఉందో. చూసారా, ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిందనమాట మన కూర. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా దీంట్లోకి అయితే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇందులోకి ఒక పావు స్పూన్లో సగం అండి మిరియాల పౌడర్ అయితే వేసుకుంటాను. అలా వేసుకుంటే కూర టేస్ట్ అయితే బాగుంటుందండి. చేపల పులుసులోకి ఎప్పుడైనా సరే మెంతి పొడి, మిరియాల పౌడరు ఖచ్చితంగా వేస్తారు కదా. ఇంకా నేనైతే ఫస్ట్ ఏం చేశానంటే మెంతులు తాలింపులో వేసాను కదండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందని. ఇంకా అందుకని ఒక్క మిరియాల పౌడరే వేసాను అనమాట. ఇప్పుడు మామిడికాయ ముక్క తీసి చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికితే కర్రీ రెడీ అయిపోయినట్టే అనమాట. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామేనండి. సూపర్ ఉందన్నమాట. ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇంక ఇందులో ఏమీ వేయవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా మేమైతే టేస్ట్ చేయడానికి రెడీ అయిపోతున్నాం అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దండి, మీరు ఇంకా కూడా ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. కూర చూసారా మంచి కలర్లో ఎంత బాగుందో. బాయ్ అండి.